ఐష్ పాప, త్వరగా తినేసి తర్వాత పాలు తాగుతావా? నువ్వు అంశు? నువ్వు కూడా తాగుతావా? ఓన్లీ పాలా చపాతీయా? పాలల్లా చపాతీయా? మరి ఇప్పుడు ఆల్రెడీ దోశ తింటున్నావు కదా, మరి చపాతీ వదిలేసినావు అనుకో, పాలల్లో ఎవరు తినరు, వేస్ట్ అయిపోద్ది. బూస్ట్ పాలు తాగురు సరిపోతుంది. వద్దు, చపాతీ పాలే కావాలా నీకు? చిన్ను, బూస్ట్ పాలు చపాతీయా? కొంచెం చిన్నగా పెట్టుకోరా, ఎందుకు ఎవరైనా తీసుకుంటున్నారా చెప్పు దోశ? ఆ? బాక్సులు కూడా పెట్టేసిన. స్నాక్స్కి ఇవాళ ఏముంది? ఓకే, చెరొకటి. సరేనా?
అయిందా అంచు? చపాతి పెడతాను కదా, మళ్ళీ అవే ఎందుకు ఇచ్చినావు? నాలుగు కావాలా?
నువ్వు తింటావా పాలు పోయాలా? అవన్నీ అయిపోయింది. ఆ? అరుస్తున్నావేంటి?
పోరా, చేయకట్టుకోపో, గో. లే.
నువ్వు అటు పక్కన పెట్టి నేను తినేస్తా.
ఏ ఏ.
వాడికి ఇట్లా చపాతీ పాలలో తినడం అంటే ఇష్టం కదా ఐషు?
అవును.
అవునా?
అవును. ఫ్రెండ్స్, మీరు కూడా పాలలో చపాతీ తినండి, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది. సరే తింటాలే, నువ్వైతే తినేసి.
తర్వాత కింద పెట్టు బ్యాగు.
నీకు చపాతీయా బూస్టా?
చపాతీ.
తింటావా?
తింటా.
ఓకే.
చపాతీ పాలు.
నాకేం తెలుసు. ఇగో ఈయన కూర్చుంటావా?
మరి కావాలి.
సరే తినేసి. ఇగో పెద్దోడికేమో గావురం తినబెట్టడు, చిన్న ఆమెనేమో ఆమెనే తింటుంది.
ఇప్పుడే.
ఎందుకు అంశు, నువ్వు చెల్లెమ్మ తింటుంది కదా, నువ్వు తినొచ్చు కదా. ఆ? నువ్వు కూడా ఇక్కడ కూర్చొని తింటావా? సరే తినేసి. నువ్వే తింటావా? నువ్వు గుడ్ గర్ల్ రా బంగారు తల్లి.
పిచ్చోడా పిచ్చోడా.
ఇప్పుడు నా టైం, చాయ్లో చపాతి.
హలో.
ఎందుకు కొట్టుకుంటున్నారా? ఎందుకు కొట్టినావు తల్లి? కోంబు పట్టి ఎందుకు కొట్టినావు అన్న?
మంచిగా.
ఎందుకు కొడుతున్నావు ఐషు? ఎందుకు కొడుతున్నావు చెప్పు.
ఏ దెబ్బలు ఇద్దరికైతే చెప్తున్నా నేను. ఏయ్, కొడుతున్నా గాడు.
గాడిద అంటే నువ్వే. అలా డాడీ కూడా గాడిద అన్నట్టే.
వాళ్ళ మమ్మీ అయితే పెద్ద పెద్ద గాడి. సరే. చూసిందా? ఎందుకు జుట్టు ఖరాబ్ చేసుకుంటావు?
క్రాప్ ఖరాబ్ చేసుకుంటున్నావు. ఐషు, నువ్వేం చేస్తున్నావు ఐషు? ఆ? చీ.
బ్యాడ్ మాట్లాడరా? అలా పని చేస్తావా? ఐసు, ఏదైనా బ్యాడ్ బ్యాడ్ మాట్లాడరా? పని చేస్తావా?
డప్పు కొట్టడం అంటే?
ఇట్లా ఇన్సర్ట్ మంచిగా అంటే ఇట్లా అంచు. ఇట్లా ఇన్సర్ట్ మంచిగా అంటే. ఏ అంచు, నీ రాజు అయిపోలేదు. ఇట్లా, ఇట్లా. నుత్తాగు.
బాయ్ తల్లి. చిన్ని బాయ్. బాయ్. వెయిట్ లేదా బ్యాగు? బ్యాగు. అయ్యో.